andhra pradesh రాష్ట్రంలో ప్రస్తుతం ఉన్న కొన్ని కార్పొరేషన్లు గ్రేటర్ కార్పొరేషన్లుగా విస్తరణ జరగబోతూ ఉంది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నం ఒక్కటే గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్గా అవతరించింది. దాంతోపాటు మరొక 4 కార్పొరేషన్లను కూడా గ్రేటర్ కార్పొరేషన్లుగా రూపాంతరం చెందే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటా ఉంది. గ్రేటర్ కాబోతున్న మున్సిపల్ కార్పొరేషన్ ఏదంటే Vijayawada, greater Vijayawada municipal corporation కాబోతా ఉంది. రెండవది Guntur, greater Guntur municipal corporation కాబోతా ఉంది. మూడవది Tirupati, greater Tirupati municipal corporation కాబోతా ఉంది. నాలుగవది గ్రేటర్ కర్నూలు మున్సిపల్ కార్పొరేషన్. ఈ నాలుగిట్లలో ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం స్మార్ట్ సిటీస్ పథకం కింద గ్రేటర్ విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ కావలసిన ఏర్పాట్లు చేయటానికి 1000 కోట్లు, గ్రేటర్ గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్గా తీర్చిదిద్దటానికి దానికొక 1000 కోట్లు, మొత్తం 2000 కోట్లు గ్రాంటుగా ఇప్పటికే ఆంధ్ర ప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి ఇవ్వటం జరిగింది. ఈ ఏ ఏ గ్రామాలు విలీనం కావాలనేది పూర్తిగా సిద్ధమైంది. త్వరలో ఎప్పుడైనా నోటిఫికేషన్ విడుదల చేయడానికి రంగం సిద్ధమైంది. గ్రేటర్ గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్లో 8 మండలాల పరిధిలో 39 గ్రామాలు కార్పొరేషన్లో విలీనం కాబోతా ఉన్నాయి. మొట్టమొదటిది గుంటూరు రూరల్ మండలం. దాదాపు గుంటూరు రూరల్ మండలంలోని అన్ని గ్రామాలు మున్సిపల్ కార్పొరేషన్లో విలీనం కాబోతా ఉన్నాయి. అవి గ్రామాలంటే చిన్న పలకలూరు, మల్లవరం, గొర్లవారిపాలెం, జొన్నలగడ్డ, చల్లావారిపాలెం, తురకపాలెం, తోకవారిపాలెం, లాల్పురం, వెంగళాయపాలెం, దామపాలెం, ఓబులనాయుడుపాలెం. రెండవది మేడికొండూరు మండలంలో పేరేచర్ల, డోకిపర్రు, ఇవి రెండు కూడా కార్పొరేషన్లో విలీనం కాబోతా ఉన్నాయి. మూడవ మండలం ఫిరంగిపురంలో అమీనాబాద్ గ్రామం విలీనానికి సిద్ధం.
4 చేబ్రోలు మండలంలో నారా కోడూరు, గొడవర్రు, గుండవరం 3 కూడా విలీనం కాబోతున్నాయి. 5 పత్తిపాడు మండలంలో చినకొండ్రుపాడు, యనమదల, ఈదులపాలెం కూడా విలీనమే. ఇక 6 తాడికొండ మండలంలో లాం, కంతేరు, దామరపల్లి, గరికపాడు, పొన్నకల్లు. 7 వట్టి చెరుకూరు మండలంలో పుల్లటి గుంట, కొర్నెపాడు, వింజనంపాడు, కుర్నూతల ఇవన్నీ గ్రామాలన్నీ కూడా మున్సిపల్ కార్పొరేషన్లో విలీనమే. ఇక 8 పెదకాకాని మండలంలో రామచంద్రపాలెం, నంబూరు, అగతవరప్పాడు, గోళ్లమూడి, కొప్పురావూరు, పెదకాకాని, వెలిగండ్ల, వెంకటకృష్ణాపురం. ఈ విధంగా గుంటూరు కార్పొరేషన్ యొక్క పరిధిని పెంచుకుని గ్రేటర్ గుంటూరుగా అవతరించబోతుంది. త్వరలో తదనుగుణంగా నోటిఫికేషన్ విడుదలవుతుంది. నోటిఫికేషన్ విడుదలైన తర్వాత కార్పొరేషన్ వార్డులు పునర్విభజన జరుగుతాయి. ఎప్పుడు ఎన్నికలు జరిగినా greater Guntur municipal corporation, greater Vijayawada municipal కార్పొరేషన్కి ఎన్నికలు జరగబోతున్నాయి. అదృష్టం ఏంటంటే గుంటూరు పార్లమెంట్ సభ్యుడిగా, కేంద్ర మంత్రిగా ఉన్న డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ తనను గెలిపించిన గుంటూరు పార్లమెంటు ప్రజలు గుంటూరు జిల్లానే కాక ఆంధ్ర pradesh రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధిగా అభివృద్ధి చెందాలని కంకణబద్ధుడై ఆయన దాదాపు 3 దశాబ్దాల పాటు అమెరికాలో డాక్టర్గా వృత్తిని చేపట్టి మన ఆంధ్ర pradesh రాష్ట్రాన్ని కూడా అమెరికాలో ఉండే ఏ నగరానికి తీసిపోకుండా ఆయన అమరావతిని వాషింగ్టన్లా, న్యూయార్క్లా, న్యూజెర్సీలా తీర్చిదిద్దాలనే దృఢ సంకల్పంతో కేంద్రం నుంచి రాబట్టవలసిన నిధులన్నీ రాబడుతూ, ఏమైనా పెండింగ్ ఫైళ్ళున్నా, పెండింగ్ పనులున్నా నిధులు రాబట్టడంలో చురుకైన పాత్ర పోషిస్తూ డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ రాజకీయాలకు కొత్తైనా పనులు చేయటంలో దిట్ట. మన సాంప్రదాయ రాజకీయాలకు భిన్నంగా ఏదో హామీలిచ్చి తప్పుకోవటం కాకుండా ఆచరణ సాధ్యమైన అక్కడ బడ్జెట్ కేటాయింపులు ఉన్న వాటి గురించే మాట్లాడుతూ ప్రకటనలు చేస్తూ ఎన్ని అడ్డంకులు ఎదురైనా తను నమ్మిన చట్ట ప్రకారం నియమ నిబంధనల ప్రకారము చేయవలసిన అవి రోడ్లు కావచ్చు, వంతెనలు కావచ్చు, ఫ్లైఓవర్లు కావచ్చు, రైల్వే ఓవర్ బ్రిడ్జిలు కావచ్చు, రైల్వే అండర్ బ్రిడ్జిలు కావచ్చు, తన నియోజకవర్గ పరిధిలో ఉండే స్కూళ్ళు, కాలేజీలు, హాస్టళ్ళు అన్నీ కూడా అభివృద్ధి చేసే విధంగా ఒక రకంగా చెప్పాలంటే గుంటూరు విజయవాడతో సమానంగా గ్రేటర్ గుంటూరు, గ్రేటర్ విజయవాడ ఆంధ్ర pradesh రాష్ట్రానికి రెండు కళ్ళులా కాబోతున్నాయి. ఆ దిశగా గుంటూరు అభివృద్ధికి పెమ్మసాని చంద్రశేఖర్ కంకణబద్ధులై ప్రతి చిన్న విషయాన్ని కూడా ఆయన పట్టించుకుని దాన్ని వెనకబడి పనులయ్యేలా, నిధులు కేటాయింపులు జరిగేలా, పనులు సకాలంలో పూర్తయ్యేలా చేయించటం అనేది ఒక విశేషమని, అలాంటి పారదర్శకతో, నీతిగా, నిజాయితీగా, నిబద్ధతతో రాజకీయాల్లోకి ఎవరైనా వస్తే డబ్బు సంపాదించుకుందామని వస్తారు. కానీ ఆయన తన వృత్తి ద్వారా సంపాదించుకున్న డబ్బులను ప్రజాశ్రేయస్సు కోసం, అభివృద్ధి కొరకు సొంత నిధులను ఖర్చు పెట్టే నాయకుడంటే ఎవరైనా ఉన్నారంటే పెమ్మసాని చంద్రశేఖర్ అని ఆంధ్ర pradesh రాష్ట్ర ప్రజలు రాజకీయాలకు అతీతంగా చర్చించుకోవటం విశేషం.